చాలామంది పైకి మాట్లాడరు కానీ రాజకీయ నాయకుల్లోనూ సామాన్య ప్రజల్లోనూ మెదులుతున్న ప్రశ్న, ఏదో ఒక స్కీమ్ లేకుండా బీజేపీ బెయిల్ ఇవ్వదు. అసలు అరెస్ట్ చేసిందే ఒక స్కీము ద్వారా. అసలు అరెస్ట్ చేసిన ఉద్దేశం ఏంటి అంటే, ప్రాంతీయ పార్టీలు బతకొద్దు, Congress పార్టీ బతకొద్దు, ప్రాంతీయ పార్టీల అండతోటి Congress ని చంపాలి. అలాగే వాళ్ళ వాళ్ళు చేయాల్సిన ప్రోగ్రాం వాళ్ళు చేసేసిన తర్వాత వీళ్ళు చేసే ప్రోగ్రాం వీళ్ళు చేయాలి. ఇప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు Congress ని చంపే ప్రోగ్రాం పెట్టుకుంది బీజేపీ. ఎవరి అండతోటి? టీఆర్ఎస్ అండతోటి. ఆ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా జరిగింది. ఆ సందర్భంలో ఇంకా వాళ్ళ పని అయిపోయింది, ఇంకా నీ వంతు అని మోడీ అనుకోవడం మొదలెట్టగానే అప్పుడు జ్ఞానోదయం అయింది. ఎవరికి? KCR కి. జ్ఞానోదయం అయిపోయినా చెయ్యి దాటిపోయింది. ఈలోపు ఇలాంటి జ్ఞానోదయాలు అవుతాయి, KCR ని నమ్మినోడు ఎవడో ఇంతవరకు బాగుపడలేదు ఈ భూమి మీద, ఎప్పటికైనా తోక జాడిస్తాడు అని చెప్పి KCR తోక పట్టుకోవడం కన్నా పిలక పట్టుకోవడం మంచిది అని చెప్పి కవితని ఈ స్కామ్లో ఇరికిచ్చారు. వాళ్ళకి రెండు పనులు, ఒకటి KCR ని చేతిలో పట్టుకోవటం, అలాగే కవిత భుజం మీద తుపాకీ పెట్టి కేజ్రీవాల్ని కాల్చడం. వాళ్ళకి కావాల్సింది అది. అందుకే వాళ్ళు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చే వరకు కవితను అరెస్ట్ చేయకుండా, ఇదిగో అరెస్టు అదిగో అరెస్టు అని అస అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు అరెస్ట్ చేయకుండా పార్లమెంట్ ఎలక్షన్స్ వరకు ఆగారు.
అసెంబ్లీ అప్పుడు
ఈలోపు కొంచెం అరికాల్లో మెదడు ఉన్న నాయకులు ఉన్నారు బీజేపీ వాళ్ళు ఇక్కడ లోకల్గా. వీళ్ళు వెళ్ళి ఢిల్లీ వెళ్ళి మొరబెట్టుకొని కవితను అరెస్ట్ చేస్తే మనకు ఓట్లు వస్తాయి, కవితను అరెస్ట్ చేస్తే మనకు సీట్లు వస్తాయి అని ఎంత మొరబెట్టుకున్నా కాదు నాయన, మన ఉద్దేశం వేరే ఉంది, పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీలు ఇక్కడ KCR వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే.
అంటే బీజేపీ ప్రయారిటీ పార్లమెంట్ ఎన్నికలు.
ఆ ఉద్దేశంతో ఏం చేశారంటే పార్లమెంట్ ఎలక్షన్స్ ఎయిమ్ చేస్తూ అటు కేజ్రీవాల్ని కొట్టాలి, ఇక్కడ టీఆర్ఎస్ని కొట్టాలి, ఇక్కడ ఎంపీ సీట్లు కొట్టాలి. అది వాళ్ళ ప్లాను. ఆ ప్లాన్లో భాగంగా కవితను అరెస్ట్ చేశారు పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు. కవితను అరెస్ట్ చేసిన తర్వాత కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. వాళ్ళ లక్ష్యం నెరవేరింది. ఇక్కడ
టీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి షిఫ్ట్ అయింది.
షిఫ్ట్ అయింది. ఎనిమిది సీట్లు వాళ్ళకు వచ్చాయి. ఎందుకంటే Congress కి రాలేదనడానికి ఇదే సాక్ష్యం. వీళ్ళకి ఎనిమిదే వచ్చినాయి వీళ్ళకి.
అవును అవును.
మరి అక్కడ కేజ్రీవాల్ ఓడిపోయాడు, అన్ని పనులు జరిగినాయి. కానీ మరీ వెంటనే పార్లమెంట్ ఎలక్షన్స్ అవగానే రిలీజ్ చేస్తే ఇదేదో మరీ స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ లాగా ఉంటుందని చెప్పి కాస్త ఆగి,
సో స్పాన్సర్డ్ ప్రోగ్రామే వాస్తవానికి.
ఖచ్చితంగా ఇది మొత్తం స్కీమ్ అన్నది. అందుకే నేను ఇందులో స్కామ్ ఉన్నమాట వాస్తవం, కానీ స్కామ్ కంటే ముందు స్కీమ్ వేశారు. ఈ స్కీమ్ ప్రకారం లేకపోతే అండి ఈ లిక్కర్ స్కామ్ ఒక స్కామా? ఈ దేశంలో జరిగిన స్కాములతో పోలిస్తే
ఉమ్.
కాళేశ్వరం ఏటీఎం అని నీ నోటితోనే అన్నావు కదా మోడీ, అంతకంటే పెద్ద స్కామా ఇది?
అవును ఇవాటికి కూడా ఏమి కాళేశ్వరంలో ఒరిగింది ఏం లేదు, కూలిపోయినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు.
ఏమీ లేదు, కూలిపోతే కూడా మాట్లాడట్లేదు ఎవరు. మరి అలాంటప్పుడు కాళేశ్వరం కంటే కూడా ఒక చిన్న స్కామ్లో కవితను అరెస్ట్ చేయటం వెనకమాల KCR ని పిలకబట్టుకొని ఆడిస్తున్నారు.